Preview. Preview. Preview.
I.B Express News కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి పీ ఎస్ ఆర్ గార్డెన్ లో దా మాస్టర్ మైండ్ యజమానులు ఎం నవనీత మరియు సంతోష్ గార్ల ఆధ్వర్యంలో నాలెడ్జ్ ఎక్స్పో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఛైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొనడం జరిగింది. యజమానులు శాలువాతో నిర్మల జగ్గారెడ్డిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్, కూన సంతోష్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులు.
ఇన్స్ట్రుమెంట్స్ ఇప్పుడు మనకు ఈ ఎంఆర్ఐ స్కాన్ ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాళ్ళు ఇంకా బయటకు తీసుకురాలేదు, అవి తయారు చేస్తున్నారు. అక్కడ ఉన్న మాస్టర్స్ అందరూ ఏమన్నారంటే, మేడం మీరు ప్రిన్సిపల్ కదా, మీ పిల్లలకి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారి చూపిస్తే, చిన్నతనంలో చూపిస్తే అది అలానే పిక్చర్ ఇలా ఉండిపోతుంది. సో వాళ్ళు కూడా ఒక స్టేజ్లో, అందుకోసమే ఈరోజు మనం డాక్టర్ని, అడ్వకేట్ని, పోలీస్ని, ఒక పొలిటీషియన్, that means politician లాగా మనం ధైర్యంగా ఉండాలి, డాక్టర్ లాగా మనము మన ఆరోగ్యాన్ని చాలా చక్కగా ఉంచుకోవాలి, న్యాయవాది లాగా ఎప్పుడు న్యాయం కోసమే పోరాడాలి, అన్యాయం ఎక్కడైతే జరుగుతుందో దాన్ని ఖండించాలి. ఇంకా మా చైర్మన్ అంటే దేవుడు, నిజమేనా? Yes, a doctor is a real hero holding stethoscope, not a weapon. Mother gives life, but the doctor protects. A doctor's hands are like the hands of God. Doctors are angels in white coats sent to care and cure. To cure sometimes, to relieve often, to comfort always. That is the doctor art. Medicine is a science of experience and doctors are its living instruments. Doctor may not have a magic hand, but they have a healing heart.
Saving lives is not a job, it's a calling, and doctor answer it every day. We welcome to Dr. Krishnamurthy Garu, who has accepted our invitation and is here. He is a neurosurgeon and managing director of Hope Neuro and Cardiac Hospital in Sangareddy. Now children, give him big round of applause. Louder.
అంటే రెండింటిలో టాప్లో ఉందండి మాస్టర్ మైండ్స్. మాస్టర్ మైండ్స్ అంటేనే ఒక గొప్ప పదము, మళ్ళీ ఈ టెక్నో, సో రెండు గొప్ప పదాలు కలిసినాయి. అంటే చదువులో కూడా టాప్. ఏం చెప్తుంది అంటే మీరు మన స్టూడెంట్స్ని ఛాలెంజ్ విసిరినందుకు చాలా గొప్ప విషయం. పిల్లలు ఏది అడిగినా చెప్తారంటే లైవ్గా. ఇప్పుడు మీరు క్వశ్చన్స్ అంటే వాళ్ళ సబ్జెక్ట్ సంబంధించింది, అది ఒక చాలా గొప్ప విషయము. తర్వాత మీ ముందు ఇప్పుడు పీపీటీ కూడా డెమాన్స్ట్రేట్ చేయబోతున్నారు. సో పిల్లలకు మరి మీ అందరిని చూసి భయపడకుండా వాళ్ళకి ధైర్యం బాగా వచ్చి మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వాలని వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. సో ఈరోజు పార్టిసిపేట్ చేయబోయే వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్. అండ్ వాళ్ళు ఫ్యూచర్లో చాలా సక్సెస్ఫుల్ సిటిజన్స్ అవుతారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈ ఏజ్లోనే ఇంతమంది ముందు ఏదో మాట్లాడడానికి ప్రయత్నించినా మాట్లాడినా రెండు గొప్పే. సో
అందజేస్తూ, మరి మనం ఎన్ని కష్టాలు పడ్డా పిల్లలు మాత్రం మంచి భవిష్యత్తు రావాలని మరి ఎన్నో స్కూళ్ళు ఎదుగుతూ ఉంటాం. ఏ స్కూల్ బాగుంది, ఏ స్కూల్లో మన పిల్లలు క్రమశిక్షణ కానీ చదువు కానీ మరి మంచిది అందుతుంది, ఎంత ఫీజు అయినా పర్వాలేదు, ఎంత కష్టమైనా పర్వాలేదు, మంచి స్కూల్లో నుంచి మనం వేయడం జరుగుతుంది. మన సంగారెడ్డిలో ఇంత మంచి స్కూల్ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనమందరం కూడా మరి ఈనాటి బాలే రేపటి పౌరులు, దేశం కానీ మన ఆస్తులు కానీ అన్నీ కూడా పిల్లలకే వస్తాయి, అంతేనే కదా. పిల్లలు ఎట్లా ఎదుగుతారు, పిల్లలు ఏ విధంగా పైకి వస్తారు అనేది మనం తల్లిదండ్రులు కానీ తాత అమ్మమ్మలు నాయనమ్మలు కానీ ఆరాట పడుతూ ఉంటాం. వాళ్ళు మంచిగా ఉంటేనే మనం సంతోషించే రోజులు ఉంటాయి. కాబట్టి పిల్లల కోసం మనం చేసే కృషి ఇంత అంతా కాదు, మనం తెలియకుండానే ఎంతో వాళ్ళకు మనం కష్టపడి పైకి తీసుకొస్తాం. మరి ఈనాటి పిల్లలు అసలు కంప్యూటర్ మైండ్, చెప్పినా చెప్పకపోయినా క్యాచ్ చేసే అంత శక్తి మరి దేవుడు ఇస్తున్నాడు. మాకు ఇప్పుడు 60 ఏళ్ళు వస్తున్నాయి. ఆ రోజులు మా రోజులు వేరు, మరి ఇప్పుడున్న ఈ జనరేషన్కు చాలా తేడా ఉంది. ఒకటి చెప్తే 10 చెప్పేటట్టు ఉన్నారు, మనకు అర్థం కాని కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాబట్టి స్కూల్లోనే వాళ్ళు కరెక్ట్, మనం చెప్తే వినే స్థాయిలో కూడా లేరు పిల్లలు ఈ రోజుల్లో.
కాబట్టి మనం ఎక్కువ టైం పిల్లల్ని స్కూల్లోనే ఉంచడం మంచిది. ముఖ్యంగా పిల్లలకి, చిన్న పిల్లలకి ఇప్పుడు 6th 7th 8th అయితే కంపల్సరీ ఫోన్ అవసరమే. మరి 4th 3rd 2nd ఎల్కేజీకి పిల్లలకి దయచేసి అమ్మమ్మలు నాయనమ్మలు తాతలకి నేను నమస్కరించి చెప్పేదంటే ఫోను తక్కువ ఇవ్వండి, ఇవ్వండి, తక్కువసేపు ఇవ్వండి. ఎక్కువసేపు ఇస్తే వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది, మరి దేని మీద కూడా దృష్టి రాదు. మీరు గమనిస్తూ ఉంటారు, మీరు తినబెడుతూ ఉంటే ఏం తినిస్తున్నారో తెలియదు, ఎంత తింటున్నారో తెలియదు. ఫోన్ ఇస్తే అది ఆరోగ్యానికి మంచిది కాదు. లిమిట్గానే ఉండాలి. వాళ్ళు ఆ టేస్ట్ను కూడా ఆస్వాదించే స్టేజ్లో ఉండట్లేదు పిల్లలు ఫోన్ ఇస్తే. దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, ఫోన్ తక్కువ చేసి పిల్లలకి యాక్టివిటీస్లో ఆటలు ఆడిపియండి, పాటలు పాడిపియండి, డ్యాన్స్ లేపియండి, చదువుమని చెప్పండి. కానీ ఫోనుతోనే ముఖ్యంగా ఉండేటట్టుగా ఉంచొద్దని కోరుకుంటూ మరి పిల్లలు మంచి భవిష్యత్తుకి మనం కోరుకున్నట్టు వాళ్ళు తయారు కావాలని ఆ దేవుని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కూడా ఇక్కడ నాకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చాలా ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యాను. మన పిల్లలు ఎలా ఒకసారి మనం ఒక భగవద్గీత ప్రోగ్రామ్ కూడా, శ్లోకాలు ప్రోగ్రామ్స్ కూడా నేను అటెండ్ అయ్యాను. ఎల్కేజీ పిల్లలు కూడా భగవద్గీత శ్లోకాలు చెప్పి దాని తాత్పర్యం చెప్పడం చాలా చూసి చాలా సంతోషం అనిపించింది. సో ఈరోజు కూడా కొద్దిగా డిఫరెంట్ వాళ్ళ టాలెంట్ని ఎక్స్ప్రెస్ చేయడం మన
కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నవనీత గుప్తా గారికి, సంతోష్ గుప్తా గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసీ చైర్మన్, అలాగే డాక్టర్ కృష్ణమూర్తి గారు, అలాగే అడ్వకేట్ అభినవ్ రెడ్డి గారు, మరి ముందుకు వచ్చిన గురువులు, మీ అందరికీ కూడా హార్దికమైన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, కూర్చున్న విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మా ఆశీస్సులు తెలియపరుస్తూ, జనరల్గా మనస్సు పిల్లలకు కానీ పెద్దలకు కానీ విద్యార్థులకు కానీ ఈ మనసుకు మేధస్సు ఎంత ముఖ్యమో, మరి ఈ స్కూల్లోనే ఉంది మాస్టర్ మైండ్. మాస్టర్ మైండ్కు నిర్వచనం మేధస్సు, మేధస్సుకు నిర్వచనం మాస్టర్ మైండ్. రాబో కాలంలో రాజుగారు చెప్తున్నా, ఈ స్కూల్ని సిబిఎస్ఎల్ఎస్ స్కూల్ తెరవాలని చెప్పి, ఇంకా ఈ స్కూల్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. జై హింద్, జై భారత్.
Principal, director and all the staff members, respected parents and well-wishers and dear students. Good afternoon. So, Mastermind C Techno స్కూల్లో నేను ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు వస్తుంటాను. స్కూల్లో జరిగిన, ఫంక్షన్ హాల్లో జరిగిన, ఇక్కడ ప్రోగ్రామ్స్ డిఫరెంట్. వేరే ఏ స్కూల్లో ప్రోగ్రామ్స్ అటెండ్ అయినా ఇక్కడ అటెండ్ అయినప్పుడు నాకు చాలా డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది అంటే, ఇక్కడేమో ఒక పండుగలా కనిపిస్తుంటుంది. ఏదైనా ఒక బ్యూటిఫుల్ పండుగ, మన ఇండియా కల్చర్ అంతా ఇక్కడ కానీ ఉన్నదా అనిపిస్తుంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు కనిపిస్తుంటాయి. ఏదో రొటీన్గా మీటింగ్లా కాకుండా మన ఇంట్లో ఎంతో సంతోషంగా ఒక పండుగ చేసుకుంటూ మా వాతావరణం కనిపిస్తుంటుంది. సో ఇలాంటి వాతావరణం క్రియేట్ చేసినందుకు I congratulate Navaneetha and her team. So ఎందుకు చెప్తున్నాను అంటే, ఇది నేను దాదాపు 40 ఇయర్స్ నుంచి టీచింగ్లో ఉన్నాను. కొన్ని వేల మందిని నేను కోచింగ్ ఇచ్చాను. వందల మందిని ఐఐటీలుగా తయారు చేశాను, వరల్డ్ క్లాస్ ఇంజనీర్స్గా తయారు చేశాను, చాలా టీచర్గా చాలా సక్సెస్ఫుల్ కెరీర్గా చేశాను. తర్వాత సంస్థలు కూడా డిఫరెంట్ నేమ్స్తో స్కూల్స్ పెట్టి దాదాపుగా దేశవ్యాప్తంగా 450 స్కూల్స్ పెట్టాను. అయితే దానిలో అకాడమిక్స్లో ఇంకా అందులో క్వశ్చన్ లేదు. లేటెస్ట్ టెక్నాలజీ వాడడము, 21st century స్కిల్స్ని పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడము, లైఫ్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్, క్రిటికల్ థింకింగ్, అన్ని స్కిల్స్ నేర్పించడానికి చక్కటి ప్రోగ్రామ్స్ని మేము మాస్టర్ మైండ్స్ గ్రూప్లో డిజైన్ చేశాం. అంత బాగా జరుగుతూ ఉంది. కానీ నాకు ఎప్పుడు ఒక వెంతి ఉండేది, ఎవరు అడిగినా నేను అదే చెప్పాను. ఏంటి అంటే, పిల్లలకి చదువు చెప్తూ ఉన్నాం కానీ సంస్కారము, డిసిప్లిన్, క్యారెక్టరు ఇది మిస్ అవుతుంది మన పిల్లలకి. దానివల్లనే మనము ఇంకా అనుకున్నంతగా మన దేశం ముందుకెళ్ళలేకపోతుంది. దానివల్లనే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఇంకా కూడా ఈ సమాజంలో ఇవన్నీ రుగ్మతలు పోవాలి అంటే పిల్లలకి క్యారెక్టర్ బిల్డింగ్ చాలా అవసరం అని నేను ఎప్పుడు అనుకునేవాడిని. కానీ దానికోసము స్కూళ్ళల్లో బిజీ షెడ్యూల్ ఉండడము, దానికోసం టైం అంత అనుకున్నంత పెట్టలేకపోయాను.